అందరికీ నమస్కారం. నేను మీ అనిల్ మాట్లాడుతున్నాను. నిన్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ, ఇటీవల చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసినటువంటి మండపేట నియోజకవర్గంకి సంబంధించిన అనౌన్స్మెంట్ గురించి అక్కడ ఉన్నటువంటి కేడర్ మొత్తం నన్ను అడిగారు. సో వాళ్ళకి నేను ఒక నియోజకవర్గ పరిధిలోనే ఆలోచించుంటే కనుక ఆ నియోజకవర్గ పరిస్థితుల వరకే అంతవరకే ఉండిపోతాను. నేను ఒక రాష్ట్ర పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని నేను ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఆ అనౌన్స్మెంట్ చేసి ఉండొచ్చు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా వాస్తవంగా చూసుకోవాలంటే రెండు పార్టీలు పొత్తులో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని ఆ రాష్ట్ర పరిస్థితుల్లో రెండు పార్టీలు పొత్తులో ఉన్నాయి కాబట్టి ఈ పొత్తు ధర్మం ప్రకారం ఆ సీట్ అనౌన్స్ చేసేటప్పుడు వాస్తవంగా జనసేనకితో చర్చలు జరిపుంటే చాలా సంతోషంగా ఉండేది. అంటే ఈ కొద్దిపాటి డిస్టర్బెన్స్ కూడా ఉండేది కాదేమో. కానీ ఈ అవకాశాన్ని అవతల వైఎస్ఆర్సీపీ ఏదైతే అది చిన్న విషయాన్ని కూడా భూతద్దంలో చూపించే విధంగా పొత్తుని విడదీయాలి, సో మళ్ళీ వాళ్ళ అధికారంలోకి రావాలని ఒక గుంట నక్కలాగా ఎదురు చూస్తుంది కాబట్టి, సో ఇలాంటి పరిస్థితుల్లో అంటే 40 సంవత్సరాల రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తికి, 14 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి ఆ మాత్రం ఆలోచించి ఉంటారు అని నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అనడం జరిగింది. నిజంగా వాస్తవంగా చూడాలంటే చంద్రబాబు నాయుడు గారు ఏ విషయం అయినా సరే పూర్తిగా ఆలోచించిన తర్వాతే దానికి సంబంధించిన తుది నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి దాంట్లో కూడా ఆ అధినేతలు ఇద్దరి మధ్య కూడా చర్చ జరిగి ఉంటుంది. కాబట్టి కేడర్తో మాట్లాడేటప్పుడు కూడా చాలా స్పష్టంగా ఆయన తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నిన్న రాజోలు, రాజానగరం 2 సీట్లు కూడా ఆయన జనసేన పోటీ చేయబోతుందని అనౌన్స్ చేయడం అయితే జరిగింది. ఏది ఏమన్నా సరే ఆయన ఈ విషయంలో పొత్తు విషయంలో మాత్రం చాలా స్పష్టంగా ఉన్నారనే చెప్పాలి. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తిని ఖచ్చితంగా గద్దె దింపాలి అనేది ముఖ్యమైన ఉద్దేశం. దానికి ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నామని కూడా నిన్న ఆ పార్టీ కేడర్కి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం కూడా ఆయన చాలా స్పష్టంగా విశదీకరించి తెలియజేయడం జరిగింది. ఈ ఎన్నికల్లో మనం గెలవగలిగితే, ఈ పొత్తుతో మనం గెలవగలిగితే తెలుగుదేశం పార్టీ మరింత బలపడుతుంది. అదేవిధంగా జనసేన పార్టీ గ్రామ స్థాయిలో చాలా బలపడుతుంది అని ఆయన చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. అదేవిధంగా మనకి 60 సీట్లు కావాలి, 70 సీట్లు కావాలి అని అడగండి, మీరు పొత్తులో అడగండి అని ఆయన చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అడగండి అని చెప్పి నాతో మీరు అందరూ కొంతమంది నాకు చెప్తున్నారు. ఆ సలహాలు ఇచ్చే వాళ్ళకి నేను చెప్తున్నాను, 150 సీట్లలో పోటీ చేసినప్పుడు కనీసం నన్ను కూడా మీరు గెలిపించలేదు. సో ఒకవేళ నన్ను గెలిపించుంటే, ఒకవేళ మన పార్టీ 30 సీట్లలో గెలిచుంటే ఈరోజు మనం ఒక ముఖ్యమంత్రి స్థానాన్ని అడగడానికి సరిపోయే వాళ్ళము. లేదు పొత్తులో మనం ఎక్కువ సీట్లు అడగడానికి కూడా మనం సరిపోయేవాళ్ళం. కాబట్టి మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం గత ఎన్నికల్లో నిజంగానే 2 చోట్ల ఒక చోటైనా నన్ను గెలిపించి ఉండుంటే గనక, 30 స్థానాల్లో మనం గెలిచి ఉంటే గనక మనం అడగడానికి నిజంగా అడిగేవాడిని నేను అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా జనసేన పార్టీ కేడర్కి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఆయన మాట్లాడే ప్రతి విషయం కూడా చాలా ఆచితూచి మాట్లాడడం, ఓటింగ్ని అంచనా వేయడం, వ్యూహాత్మకంగా వెళ్ళడం అనేది చాలా స్పష్టంగా ఆయన నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తున్నారని చెప్తుంది. కాబట్టి ఏది ఏమైనా సరే తెలుగుదేశం పార్టీ జనసేన నాయకత్వంలో అధినేతలిద్దరికీ వాళ్ళ వ్యూహాలు ఏంటనేది వాళ్ళకి తెలుసు. కాబట్టి కింద ఉన్నటువంటి నాయకత్వం కానీ, కింద ఉన్నటువంటి కార్యకర్త ఉన్నటువంటి కేడర్ కానీ, దయచేసి ఈసారి మనం మన నాయకులు నమ్ముదాం. నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అదే స్పష్టంగా చెప్తున్నారు, వ్యూహం నాకు వదిలేయండి, ఈసారికి నన్ను నమ్మండి, నేను మీ గౌరవానికి ఎక్కడ ఆటంకం కలిగించను, భంగం కలిగించను, మిమ్మల్ని గౌరవంగా చూస్తాను అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అంటే అది పొత్తు ధర్మంలో భాగంగా చాలా స్పష్టంగా ఆ అధినాయకులు ఇద్దరు, తెలుగు రెండు పార్టీల అధినాయకత్వం కూడా చాలా క్లారిటీగా చాలా స్పష్టంగా ఉన్నారు. సో కాబట్టి అటువైపు ఉన్నటువంటి అతి ప్రమాదకరమైనటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని గద్దె దింపాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీ కేడర్, వైఎస్ఆర్సీపీ నాయకత్వం వేసేటువంటి ట్రాప్లో జనసేన నాయకులు కానీ, జన సైనికులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ పడాల్సిన అవసరం లేదు. మన లక్ష్యం ఏదైతే ఉందో అది చాలా క్లియర్గా ఒకటే, ఇద్దరు అధినాయకులు కూడా చాలా క్లియర్గా చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తిని మనం ఖచ్చితంగా గద్దె దింపాలి, ఇది ఒక్కటే మన లక్ష్యం. ఎందుకంటే రాష్ట్రంలో ఇక ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే వాక్ స్వాతంత్ర్యం ఉంటుంది, అడిగే హక్కు ఉంటుంది, ఆ రైట్ ఉంటుంది, పోటీ చేయగలి, ఫైట్ చేయగలగాలి, న్యాయం కోసం పోరాడే హక్కు ఉంటుంది. ఇక్కడ కనీసం వాక్ స్వాతంత్రం లేదు, మాట్లాడగలిగే స్వాతంత్రం ఉండడం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి ఈ రాక్షస పరిపాలనని అధికారం దక్కకూడదు అని చెప్పేసి చాలా స్పష్టంగా నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇరు పార్టీల నాయకులు, ఇరు పార్టీల కార్యకర్తలు కూడా కలిసి పనిచేసి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది.